రామభక్త హనుమాన్కు హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. హనుమంతుడికి దేశంలో అనేక ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. అలాంటి దేవాలయాలు ఒకటి తమిళనాడు రాష్ట్రంలో నమక్కల్ ప్రదేశంలో ఉంది. తమిళనాడు రాష్ట్రంలోని నమక్కల్ జిల్లా నమక్కల్ జిల్లాలోని ఆంజనేయ స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అనేక చారిత్రక విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఉండే నిలువెత్తు ఆంజనేయ స్వామి దాదాపు ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆంజనేయ స్వామి ఎదురుగా ఉన్న లక్ష్మీనరసింహస్వామికి చేతులు జోడిస్తూ దాస్యభావాన్ని ప్రకటిస్తున్నారు ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి గర్భగుడికి పైకప్పు ఉండదు. అందుకు ఆశ్చర్యమైన కారణాలు చెప్తారు స్థానికులు. ఆ విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. విగ్రహ స్థల విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ ఆలయంలోని హనుమాన్ విగ్రహం ఎత్తు రోజు రోజుకు పెరుగుతుందని అంటారు. అంతేకాదు, ఆంజనేయ స్వామికి ఎదురుగా ఉన్న లక్ష్మీనరసింహస్వామి ఈ గర్భాలయానికి పైకప్పు లేదని, అదేవిధంగా రోజు రోజుకు పెరుగుతున్న హనుమాన్ కూడా పైకప్పు లేదని అంటారు. అయితే గతంలో చాలామంది అనేక అనేక మార్లు ఆలయానికి పైకప్పు వేయాలని ప్రయత్నాలు చేశారని, అయితే వేసిన కప్పు వేసినట్లుగానే కూలిపోయిందని చెప్తారు ప్రధాన అర్చకులు. ఇక్కడ ఉన్న హనుమాన్ విగ్రహం స్వయంభూ అయినందునే రోజు రోజుకు పెరుగుతూనే ఉంటాడని, అందువలనే పైకప్పు వేయడానికి వీలు కాదని ఒక కథనము. నిత్యం వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. నమక్కల్ హనుమాన్ కరుణ ఉంటే శత్రుశేషము, గ్రహదోషం వంటి సమస్యలు ఉండవని భక్తుల ప్రగాఢ నమ్మకము. నమక్కల్లోని దేవాలయం సుమారు పదిహేను వందల ఏండ్ల నాటిది. నమక్కల్ కోట దిగువ భాగంలో ఈ గుడి ఉన్నది. నరసింహస్వామి ఆలయానికి సుమారు వంద మీటర్ల ఎదురుగా ఉంటుంది ఈ హనుమాన్ గుడి. ఈ దేవాలయంలో ప్రధాన ఆకర్షణ ఆంజనేయ విగ్రహం. ఈ విగ్రహం చాలా ప్రసిద్ధి చెందింది. నమక్కల్ హనుమాన్గా పిలువబడుతుంది ఈ ఆంజనేయుడు. చేతులు జోడించి లక్ష్మీనరసింహస్వామి సాలగ్రహం వైపు తిరిగి కొలుస్తూ ఉంటాడు. ఆంజనేయుడి విగ్రహము నరసింహస్వామి మూర్తికి అభిముఖంగా ఉండడం విశేషము. ఆంజనేయుడి కన్ను లక్ష్మీనరసింహస్వామి పాద పద్మలకు సరళ రేఖలో ఉంటుంది. ఆంజనేయుడి విగ్రహం ఇక్కడ కోటకు కునుగా ఉంటుందని, అక్కడ ప్రజలను శత్రువుల బారి నుండి రక్షిస్తున్నారని చెప్తుంటారు స్థానికులు. ఇక ఆంజనేయ స్వామి పాదముద్రలు కమలం చెరువు మెట్ల మీద నేటికి కనిపిస్తున్నాయి. ఇక్కడ కోట నిర్మాణ విషయానికి వస్తే నామగిరి కొండలపై ఉన్న నామ నామక్కల్ కోట పదహారవ శతాబ్దంలో రామచంద్ర నాయకర్ నిర్మించారు. ఈ కోటలో ప్రస్తుతం పురాతనమైన విష్ణు ఆలయ శిథిలాలు కూడా ఉన్నాయి. నామక్కల్ దుర్గం కోట సుమారు ఒకటిన్నర ఎకరం వరకు ఉంటుంది. ఈ కోటకు నైరుతి భాగంలో మెట్లు ఉన్నాయి. నామగిరి హిల్స్కు ఇరువైపులా ఉన్న గుహలో నరసింహస్వామి, రంగనాథస్వామి ఆలయాలు ఉన్నాయి. కొండరాయితో మలిచిన విగ్రహాలు కావడంతో అవి నేటికి చెక్కు చెదరకుండా భక్తులకు దర్శనమిస్తాయి. ఈ కొండల్లో ఎనిమిది కొలనులు ఉన్నాయి. వీటిలో తామర పువ్వులు పెరుగుతాయి. ఈ దుర్గంలో కొంతకాలం టిప్పు సుల్తాను బ్రిటిష్ వారికి కనిపించకుండా తలదాచుకున్నాడనే కథనం కూడా వినిపిస్తుంది. కాలక్రమంలో ఈ కోటను బ్రిటిష్ వారు వశపరుచుకున్నారు. అయితే ఈ కోటలోని అద్భుతమైన శిల్పకళ సంపద మళ్ళీ మళ్ళీ సందర్శించాలనే అనుభూతినిస్తాయి. హనుమంతుని చల్ల దీవెనలు మనపై పడితే చాలు జీవితంలో సుఖ సంతోషాలతో గడిపి గడుస్తుందని భక్తుల నమ్మకము. నమకల్ ఆంజనేయ స్వామిని దర్శిస్తే శత్రు శత్రుభయం అనేది, గ్రహ ఏలినాటి శిలైనా తొలగిపోతుందని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇది బెంగళూరుకు సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ దూరంలో బెంగళూరు మదురై జాతీయ రహదారిలో నమక్కల్ క్షేత్రం ఉన్నది. నమక్కల్ ఆంజనేయ స్వామి ఆలయానికి నిలువెత్తు నిలువెత్తు సాక్ష్యం విగ్రహము.